ఉపచారం పేరుతోటి స్వామివారికి అపచారం చేస్తామేమోనన్న భయంతో.
హాయ్ ఫ్రెండ్స్, ఇది సీతారామ కళ్యాణం ఎట్లా ఉండింది అట్లా యాజ్ నేను తీసి వాయిస్ ఓవర్ సరిగ్గా ఇవ్వలేదు.
అందుకే మనం వైష్ణవాలయానికి వెళ్ళినప్పుడు జయ విజయ అనేటటువంటి మీ దగ్గరే కాదు, వైకుంఠంలో కూడా మార్పు ఉంది.
అక్కడ పూజారులు అందరూ మాట్లాడుతుండగా నేను అదే తీసి పెడుతున్నాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
స్వామివారికి పెట్టినటువంటి ప్రసాదాన్ని 1/4 వంతు నేరుగా అమ్మవార్లకు చెందకుండా విశ్వక్సేనుల వారికి స్వామి ఆ వరాన్ని ఇచ్చారు. నా ప్రసాదంలో పావు వంతు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఎవరూ తీసుకోకుండా, అంటే భార్య కూడా లేకుండా వారికి విశ్వక్సేనుల వారికి ఆ ప్రసాదాన్ని ఇచ్చేటటువంటి వరాన్ని కల్పించారు. అంటే విశ్వక్సేనుల వారు స్వామికి ఎంత గొప్పవారు, ఎంత దగ్గర.
సన్నిధి హృదయాయ నమః, శిరసే కవచాయ నమః.
సుదర్శనుడు ఆవాహనైనటువంటి మంత్రజలాన్ని మన తలపై ప్రోక్షణ చేసుకుని తిరిగి మన మనస్సులన్నీ కూడా కళ్యాణ వేదిక వద్దకు తెచ్చేటటువంటి ప్రయత్నం చేసిన తర్వాత కంకణ ధారణ అనేటటువంటి కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహించారు. కంకణ ధారణ దేనికోసము అంటే మనం సంకల్పం తీసుకున్నాం, మరి స్వామి సంకల్పం తీసుకోవాలి కదా. ఈ కన్యామణిని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి స్వామి సంకల్పానికి గుర్తుగా రక్షాసూత్రాన్ని ధరింపజేసుకున్నారు. ఈ అమ్మవారికి ఉన్నాయి. స్వామికి ఉండేటటువంటి చిన్న చిన్న లోపాలు, ఆయనకు గొప్ప చిన్న లోపం ఉంది తెలుసా మీకు? గొప్పదైనటువంటి లోపం మతిమరుపు. స్వామి మర్చిపోతూ ఉంటారు, అవునా కదండి? కాదా? స్వామి ఎవరు పిలిచినా ఎక్కడికి పిలిచినా తన చుట్టూరు ఉన్నటువంటి వాళ్ళందరినీ మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. వారిని ఏమంటారు? మతిమరుపునే అంటారు. మర్చిపోయి వెళ్ళిపోతారు, మనల్ని అంతా వదిలేసి వేరే దగ్గరికి పిలుస్తారు. ఆత్రతో ఎవరు పిలుస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు స్వామి.
బ్రహ్మణే.
ఆ కడిగేటటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఎవరు కడిగారు ఇంతకు ముందు ఈ కాళ్ళకు? ఎవరు కడిగారండి ఈ పాదాలు అంతకుముందు? బ్రహ్మగారు స్వామి వామనుడుగా ఉన్నప్పుడు, వామనుడు నుంచి త్రివిక్రముడు అయినప్పుడు 3 పాదాల 3 అడుగులతోటి, ఒక్క అడుగుతోటి మొత్తం బ్రహ్మాండాన్నంతా కొలిచి ఆ బ్రహ్మలోకంలోకి స్వామి పాదం వెళ్ళినప్పుడు పాదానికి నమస్కారం చేసుకుంటూ ఆ పాదాలను కడిగినటువంటి సందర్భం. ఆ కడిగినటువంటి పాదాలను ఇప్పుడు మనం కడిగేటటువంటి భాగ్యం కలిగింది. స్వామికి ఎన్ని పాదాలు అంతే? ఈ స్వరూపంలో అయితే రెండే. కానీ మనకు స్వామి యొక్క పాదాల విశేషం ఏమని చెప్తారు? ఇందులో మంత్రం ఏమిటి అంటే నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదార్చి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. 1000 పాదాలు కలిగినటువంటి స్వామి. 1000 పాదాలు కడిగితే ఎంత భాగ్యమో ఇప్పుడు స్వామి పాదాలను ఈ రెండు పాదాలను కడిగితే మనకంత భాగ్యం. అవునా? విశేషంగా మనం స్వామివారి పాదాలను దేంతో కడిగాం? పాలతో కడిగాం. మీకు ఎవరికైనా ఆ భాగ్యం వచ్చిందా సార్? మీకు నీళ్ళేనా? నీళ్ళే కదా. దేనికి నీళ్ళ వరకే వచ్చారు మనం అంతా కూడా. స్వామిని మాత్రం ప్రత్యేకంగా గొప్పగా భావించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి స్వామి కాళ్ళని మనం పాలతో కడిగాం. కష్టాలు పెట్టాడని కడిగామా? మనందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. అమ్మవారిని కూడా ఆదర్శప్రాయవంతురాలుగా మనకు కనిపించేటట్టు చేశాడు స్వామి. కాబట్టి స్వామి పాదాలను పాలతో కడిగారు. మనందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఈసారి మళ్ళీ అత్తగారింటికి వెళ్ళినప్పుడు, అంటే మళ్ళీ ఆ ప్రయత్నం అసలు అవకాశమే ఉండదు అనుకోండి, ఉంటే కూడా మళ్ళీ మీ మామగారు మీ కాళ్ళని పాలతో కడిగేటట్లుగా ఎట్లా ఉండాలి? అది ఎప్పుడు సంభవిస్తుంది? అంత బాగా చూసుకోవాలి వారు ఉండాలి. ఇప్పుడు ఇది అమ్మాయి వాళ్లకు ఆడవాళ్లకు సంబంధించినటువంటి సందర్భం కాబట్టి తర్వాత అబ్బాయి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. తర్వాత జరగబోతున్నటువంటి కార్యక్రమం మహాసంకల్ప పఠనం అనేటటువంటి కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తున్నారు. ఈ మహాసంకల్పం యొక్క విశేషం ఏమిటి అంటే, స్వామి కళ్యాణం అంతా సంకల్పాలే, మన సంకల్పం, స్వామి సంకల్పం, ఇప్పుడు మహాసంకల్పం. ఈ మహాసంకల్పంలో అమ్మాయి యొక్క రక్షణ కోసంగా ఈ మహాసంకల్పం చెప్తున్నాం. ఇందాకే చెప్పాం కదా స్వామికి ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఈ మతిమరుపు స్వామి ఎవరైనా పిలిచి అక్కడికి వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకెవరైనా అమ్మాయి కనిపించింది అనుకోండి, నీకు పెళ్ళి అయిందా అంటే ఏం చెప్తారండి? అది కూడా మర్చిపోతారు. ఫస్ట్ మర్చిపోయేది అది. ఏం చెప్తారు వెంటనే? I'm still bachelor అనే చెప్తారు. కానీ ఇప్పుడు మనం అమ్మాయి కదండి ఇబ్బంది పడేది, మనం అమ్మాయి తరఫు వాళ్ళం కదా. లేకుండా 14 లోకాల్లో ఉండేటటువంటి గణాలన్నింటినీ మనం
గట్టిమేళం.
కన్యాం కనకనందే
విశ్వలోకం జిగీషయా
కన్యాయేయం
విశ్వంబర సర్వభూత సాక్షిణ్యం సర్వదేవతా
అత్యంత గొప్పదైనటువంటి సమయం ఈ కళ్యాణంలో సుముహూర్తం. ఈ కళ్యాణం అంతా కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అభిజిత్ లగ్నం మీద ఆధారపడి ఉంది. ఇది 12:30 నుంచి 12:45 లోపల వచ్చేటటువంటి ముహూర్తంగా అభిజిత్ లగ్నంగా మనం అందరం కూడా భావిస్తున్నాం. భద్రాచలంలో కూడా ఇదే సందర్భానికి అక్కడ వివాహం జరుగుతూ ఉంటుంది సీతారాముల వారి. మనం కూడా యథావిధిగా అదే పరిస్థితికి ఇప్పుడు రాబోతూ ఉన్నాం. అంటే మాంగళ్య ధారణ అనేటటువంటిది సుముహూర్తానికి చేసేటటువంటి సాంప్రదాయం కొంత ఉన్నది. గుడజీరక ప్రదానం మాత్రమే సుముహూర్తంగా భావిస్తూ ఉండేటటువంటి శాస్త్రీయమైనటువంటిది ఏమిటి అంటే గుడజీరక ప్రదానం. ఈ రెండు ఒకరి తలపై ఒకరు ఉంచుకునేటటువంటి సందర్భంలో ఫోటోగ్రాఫర్లు ఎవరు లేక ఇదే వివాహం వారికి సంబంధించి, మనందరికీ సంబంధించింది అయితే మాంగళ్య ధారణ. అంటే మాంగళ్యం కట్టి ఎవరు చూసుకుంటారంటే మనమంతా కూడా ఈమెకు పెళ్ళి అయింది అని తెలుసుకోవాలంటే మనలో మాంగళ్యం ఉంది, కాలికి మెట్టెలు ఉంటే ఈమెకు వివాహం అయింది. మన కోసంగా జరిగేటటువంటి కార్యక్రమం మాంగళ్య ధారణ. వారిద్దరూ అన్యోన్యంగా కలిసి ఉండడం కోసం చేసేటటువంటి కార్యక్రమం సుముహూర్తంలో గుడజీరక ప్రదానం, ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకునేటటువంటి కార్యక్రమం. ఇందుకు కూడా అయితే మన వాళ్ళందరూ కూడా ప్రశాంత చిత్తంతో, ఇక్కడ చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు, సావధాన చిత్తులయ్యే అందరూ ఉన్నారు. తర్వాత జరగబోతున్నటువంటి కార్యక్రమం ఏమిటి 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 అనేటటువంటి ఉత్సాహంతో మిగతా అన్ని చోట్ల ఈ పాటికి ఎప్పుడో వేరే, ఇప్పుడు మనం చెప్తోంది కూడా రామాయణం అండి, అక్కడ వేరే రామాయణం నడుస్తుంది, లోకాభిరామాయణం అంటారు కదా, ఆ రామాయణం అక్కడ, ఈ రామాయణం ఇక్కడ. పోతే వీరందరూ కూడా ఈ రామాయణం మీదే ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి వారందరి కోసంగా మంత్రపూర్వకంగా మంగళాష్టకములు సావధాన చిత్తులై ఉండమని
చంద్రబలో తదేవ
బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే స్వాములు నిర్వహిస్తూ ఉన్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైత్యరాజ్యం దారయత ధ్రువం అయం ముహూర్తస్సు సుప్రతిష్ఠితమస్తు. ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో ధ్రువం ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువ.
ముహూర్తోऽస్తు, సుప్రతిష్ఠితమస్తు. అందరూ కూడా ఆ మాంగళ్యాన్ని దర్శించి శ్రీ మహాలక్ష్మి ఆవాహనైనటువంటి ఆ తిరుమాంగ సంరక్షణార్థం అవతీర్ణస్య శ్రీ స్వామినః ప్రీత్యర్థం ఈ మంగళ మాంగళ్య ధారణ అనేటటువంటి కార్యక్రమం జరగబోతుంది.